హాయ్, హలో, నమస్తే అండి. దాబా స్టైల్లో ఇవాళ ఆలు కర్రీ చూపించడానికి వచ్చేసానండి మీ ముందుకి. ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేసాను చూపిస్తూ వచ్చేయండి. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. కొంచెం పెరుగు తీసుకున్నా, అందులో కొంచెం సాల్టు, పసుపు, కారం, కొంచెం కసూరి మేతి, అవి మూడు మిక్స్ చేసేసుకుని కొంచెం మసాలా పొడి అవన్నీ మిక్స్ చేసేసుకున్నానండి వేసి. అదిగోండి కసూరి మేతి కొద్దిగా వేసి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దాబా స్టైల్లో చేశానండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. రెండు ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు కోసుకుని అక్కడ పెట్టుకున్నాను. టమాటా ప్యూరీ అండి అది. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చ నూరుకున్నా. ఉడికించిన బంగాళదుంపలు అండి అవి. ఫస్ట్ చూపించాను కదా మీకు ఉడకబెట్టుకుంటాం. పొయ్యి వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి త్వరగా వేగడం కోసం. మన ఛానల్లో షార్ట్స్ అప్లోడ్ అవుతున్నాయండి. షార్ట్స్లో అయితే వంటలు గట్రా ఏం చూపించట్లేదు, వంటలు అయితే లాంగ్ వీడియోలోనే చూపిస్తున్నానండి. వీలైతే ఎవరైనా ఒకసారి షార్ట్స్ వీలైతే ఒకసారి చెక్ చేయండి వెళ్ళి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా కచ్చపచ్చ నూరు వేసుకున్న తీసుకుని వేసుకున్నాను అందులో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగిన తర్వాత టమాటా ప్యూరీ చూపించాను కదండి మీకు. రెండు టమాటాలు ప్యూరీ పట్టేసుకున్నాను మిక్సీ, అందులో యాడ్ చేసేసుకున్నాను. అలాగ రావాలండి, ఆయిల్ రిలీజ్ అవ్వాలి. తర్వాత నేను పెరుగులో కలిపి పెట్టుకున్నాను కదండి పసుపు, కారం, ఉప్పు, మసాలా పొడి, కసూరి మేతి అవి కూడా యాడ్ చేసేసుకున్నాను అందులోకి. కొంతసేపు అలాగా ఆయిల్లో వేపుకోవాల్సి ఉంటుంది. కొంతసేపు తర్వాత అండి మళ్ళీ కొద్దిగా సాల్టు, సారీ అండి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసాను నేను. కొంచెం కారం, పచ్చిమిర్చి ముక్కలు పక్కన పెట్టుకున్నాను కదా కట్ చేసినవి, అవి కూడా యాడ్ చేసుకున్నాను. ఉడికించి బంగాళదుంపలు పక్కన పెట్టుకున్నాం కదండి ఆలు, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీలైతే ఒకసారి రైస్, రోటీ, చపాతీలో కన్నాట్లు కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి వీలైతే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేయడం మర్చిపోకండి. కొంతసేపటి తర్వాత అలాగా ఒక టూ మినిట్స్ తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకున్నాండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ యాడ్ చేయక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంప ఉడికిపోయింది కదండి, ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. మనకు రైస్ రోటీలోకి ఏటిలోకైనా సరే చపాతీలోకి ఏటిలోకైనా బాగుంటుంది అన్నట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను.
అదిగోండి కొంతసేపటి తర్వాత అండి అది కొంచెం మసాలా పొడి అండి. ఇందాక ఎంత వేయలేదు కదా, పెరుగులో కలుపుకున్నప్పుడు కొద్ది లైట్గానే వేసాను, అందుకని కొంచెం మసాలా పొడి కర్రీలోకి. మీరు చూస్తున్న Sindhu Omkar official. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ do subscribe అండి. లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నానండి. మన ఛానల్లో షార్ట్స్ అప్లోడ్ అవుతున్నాయండి, ఎవరైనా కావాలని అంటే షార్ట్స్ చూడండి. కర్రీస్ గట్ట అయితే ఇందులోనే చూపిస్తున్నానండి. ఓన్లీ మోటివేషనల్ దేవుడివి గట్ట చూపిస్తున్నాను అంతే షార్ట్స్లో. లాస్ట్ అండ్ ఫైనల్ లుక్ కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching అండి.